హాయ్ అండి. రెగ్యులర్గా తీసుకునే సైజులో ప్యాంట్లు తీసుకున్నా సరే అప్పుడప్పుడు లూజ్ అయిపోతూ ఉంటాయి. నడుం దగ్గర లూజ్గా ఉండడం వల్ల బెల్ట్ పెట్టుకున్నా సరే ఇవి ఆగవండి, జారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈజీగా ఇంట్లో ఉన్న ఈ సూది దారంతోనే మనం ప్యాంట్ని ఎలా టైట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కడా కూడాను కుట్టినట్టు కూడాను తెలియదండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ గొడవంతా ఎందుకు, మిషన్ దగ్గరికి తీసుకువెళ్తే చక్కగా స్టిచ్చెస్ చేసేసుకోవచ్చు కదా అనుకుంటున్నారేమో. అందరి ఇంట్లోనూ మిషన్స్ ఉన్నా సరే ఇలాంటి జీన్స్ ప్యాంట్లని మిషన్ పైన కుట్టడం అంటే నీడిల్ అనేది విరిగిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. సూది దారం తీసేసుకొని మనకి నడుం దగ్గర ఎంతవరకు టైట్ కావాలో దాన్ని మెజర్ చేసేసుకొని మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న దాని మీద ఇలా వీడియోలో చూపించిన విధంగా కుట్టుకొని థ్రెడ్ని పైకి నెమ్మదిగా లాగామంటే చక్కగా టైట్ అయిపోతుంది. ఇప్పుడు వెనకాల ఇలా ముడి వేసేసుకున్నామంటే చూడండి కుట్టినట్టు కూడాను తెలియదు. దీంట్లో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి లూజ్ కావాలంటే ఈ కుట్లని కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. టిప్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.